సంఘం పుట్టి ఇది కిందటి సంవత్సరం మేము ప్రారంభించామండి. మా గతంలో కొంచెం డిలే అయిపోయింది, మళ్ళీ పునర్ప్రారంభించుకున్నాం. ఇది రెండోది కార్తీక వన సమారాధన. మొదటి సంవత్సరం అయితే కొద్ది మందితోటే మేము ప్రారంభించడం జరిగింది. ఇది రెండో సంవత్సరం కొంచెం పెద్దగా చేయాలన్న ఉద్దేశంతో సార్ని, మన నాగేశ్వర సార్ని మేము చేయడం జరిగింది. ఆ సారు మాకు కొంచెం అభివృద్ధి కొరకు మాకు సహకరిస్తామని చెప్పి సహకరించడం జరిగింది. ఇక సాంస్కృతిక కార్యక్రమాలు అవి మేము చేస్తున్నామండి. కొంచెం ఇదవుతుంది, కాస్త టైం పడుతుందండి, కొంచెం లేట్ అయింది. ప్రారంభం అవుతుందండి. ఇప్పుడు లేడీస్ ఇంకా రావాలి, వస్తారు. సాంస్కృతిక కార్యక్రమాల నిమిత్తం వాళ్ళు వచ్చి చేసుకుంటారు. సాయంత్రం వరకు ఉంటామండి. తిరిగి వెళ్ళవలసి ఉంటుంది, వెళ్తాం.